నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినవు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ. ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినవు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ. ప్రాణం పణంగా పెట్టు కన్న తల్లిని, పంచ ప్రాణాలు నా మీద పెట్టు కున్న నాన్నని, ఆట పాటల్లో తోడుగుండె అన్నని, అల్లరు ముద్దుల బంగారు చెల్లిని. ప్రాణం ఉన్నంత వరకు వీడరానిది, ప్రాణం ఉన్నంత వరకు వీడరానిది, ప్రాణమెళ్ళి పోతుంటే నా తోడు రానివి. ఆగిపో.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD channel ని సబ్స్క్రైబ్ చేయండి.